కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి అసలు సిసలు పార్టీ విధేయులకు జై కొట్టింది. జోకుడు రాయుళ్లకు, నాయకుల అనుచరులకు కాకుండా పార్టీలో నిఖార్సైన నాయకత్వాన్ని గౌరవించింది. పదవుల కోసం, అధికారం కోసం అర్రులు చాచే గోడ మీద పిల్లివాటం బ్యాచ్కు వాత కాదు కోత పెట్టింది. కాంగ్రెస్ అధిష్టానం చాలా సంవత్సరాల తర్వాత ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో పైరవీల కన్నా పనిచేసే వారిని గుర్తించడం విశేషం. అధిష్టానం నిర్ణయంతో కాంగ్రెస్ పార్టీలో దశాబ్దాల నుంచి పనిచేస్తున్న నిజమైన నాయకులలో ధైర్యం నింపింది. పార్టీకి వెన్నంటి ఉన్న నాయకులకు మంచి రోజులు వచ్చాయని సగటు కాంగ్రెస్ కార్యకర్త ఆనందంతో ఉబ్బితబ్బిబ్బు అవుతున్నాడు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం తీరుపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో కొన్ని పరిణామాలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఎందుకంటే తాజాగా వెలువడ్డ మూడు ఎమ్మెల్సీ స్థానాల విషయంలో రేవంత్ రెడ్డి ప్రతిపాదనలు ఆమోదించారా, లేదా పీసీసీ నుంచి పోయిన ప్రతిపాదనలా, లేకపోతే సీనియర్ నేతల అభిప్రాయాలా అనేది పక్కన పెడితే ఏఐసిసి తనదైన మార్క్ని ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో చూపించినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంలో అటు మీడియాలో కావచ్చు, సీఎంఓ లీకులు కావచ్చు, ఇతరత్ర అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుంటే అసలు ఊహకందని పేర్లు ఒక్కసారిగా ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాలో ప్రత్యక్షం కావడంతో ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు నిజంగా కంగు తిన్నారు. అదే సమయంలో హర్షం కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే నాయకులని జోక్కుంటున్నో లేకపోతే మాజీ మంత్రులను, ప్రస్తుత మంత్రులను, ఇంకెవరినో ఇంకెవరినో జోక్కుంటూ కాలం వెళ్లదీసే నాయకులు కాకుండా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు లేదా పార్టీ గుర్తించిన వాళ్లకు ఎమ్మెల్సీ పదవులు తొలిసారిగా ఎలాంటి పైరవీలకు అవకాశం లేకుండా వాస్తవ అంశాలకు దగ్గరగా అభ్యర్థులు ఎంపిక జరిగినట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే శంకర్ నాయక్ కావచ్చు, లేదా అద్దంకి దయాకర్ కావచ్చు, లేదా సినీ నటి విజయశాంతి కావచ్చు, ఈ ముగ్గురు కూడా చాలా కీలకమైన పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు. ఎందుకంటే విజయశాంతి గతంలో కాంగ్రెస్ నుండి తర్వాత బీజేపీలో పోయి ఆ తర్వాత సొంత పార్టీ పెట్టి తర్వాత మళ్ళీ కాంగ్రెస్లోకి రావటం, అంటే పార్టీ ఇదే రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు విజయశాంతి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవటం, ఆ సమయంలో ఓ సినీ గ్లామర్ కావచ్చు, లేదా విజయశాంతి సీనియారిటీ పరంలో లేక ఏఐసిసిలో కొంతమంది నేతల స్నేహపూర్వక అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా విజయశాంతిని మహిళా కోటా కింద, బీసీ కోటా కింద ఒకటి ఇచ్చేస్తే టూ ఇన్ వన్ అయిపోతే ఇచ్చిన హామీ నెరవేర్చినట్టు ఉంటుంది, అదే సమయంలో బీసీకి ఇచ్చినట్టు ఉంటుంది, ప్లస్ దాంతోపాటు మహిళలకు ఇచ్చిన ప్రాధాన్యత అంటూ ఈ మూడు అంశాలని క్రోడీకరిస్తూ విజయశాంతిని ఎంపిక చేయడంలో ఎలాంటి పార్టీలో వ్యతిరేకత లేదు. అద్దంకి దయాకర్ ఏదైతే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో తుంగతుర్తి నియోజకవర్గం నుంచి తన సీట్లు కోల్పోయి శామ్యూల్కి ఇవ్వడంతో అద్దంకి దయాకర్ చాలా కీలకంగా వ్యవహరించారు. చాలా స్పోక్స్ పర్సను, కాంట్రవర్సీకి దూరంగా ఉంటూ పార్టీ లైన్ని దాటకుండా తనదైన శైలిలో స్పందించే తత్వం అద్దంకి దయాకర్ కాబట్టి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా అద్దంకి దయాకర్కి ఒక సముచిత స్థానం ఇస్తారంటూ జన ప్రచారం దాటుకుంటూ దాటుకుంటూ అటు ఇటు పదిహేను నెలలు పూర్తి అయిపోయింది. ఎట్టకేలకు అద్దంకి దయాకర్ని ఎమ్మెల్సీకి ఎంపిక చేయడంలో కూడా ఎలాంటి వ్యతిరేకత లేదు. కార్యకర్తలు చాలామంది సంతోషం వ్యక్తం చేస్తారు. ఇక తాజాగా మరో ముఖ్య నాయకుడు ఏదైతే శంకర్ నాయక్ ఉన్నారో, శంకర్ నాయక్ ఎమ్మెల్సీగా పేరు ప్రతిపాదించే వరకు కూడా ఆ నల్గొండ జిల్లా సంబంధించిన నేతలకు తప్ప రాష్ట్రంలో ఎవరికి గుర్తించని గుర్తుపట్టలేని శంకర్ నాయక్ లక్కీ శంకర్ అనుకోవచ్చు. ఎందుకంటే మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఎదగడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కానీ ఓ డీసీసీ అధ్యక్ష హోదాలో, అదే సమయంలో ఎంపీపీగా, జెడ్పీటీసీగా తనదైన సేవలు అందించి పార్టీకి ఒబీడియంట్ అనే పదాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్టీ కేటగిరీలో చాలామంది ఆస్పిరెంట్ పోటీ పడుతున్నా కొత్తగా వచ్చిన వాళ్ళని కాదని సుదీర్ఘకాలంగా పార్టీకి లాయల్టీగా ఉన్న ఒక సామాన్య కార్యకర్తని జిల్లా స్థాయిలో ఎక్స్పోజ్ చేసి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలోకి తీసుకురావడం అంటే నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఏదో ఒక మార్పు మాత్రం స్పష్టంగా కనపడుతుంది. గతంలో కింది నుంచి పై వరకు ఎవరినో పట్టుకుంటే పోతే గాడ్ ఫాదర్ని పట్టుకొని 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 మెట్లెక్కిన నాయకులు చాలామంది చూసాం. కానీ తొలిసారిగా ముగ్గురు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కాంగ్రెస్ పార్టీ చాలా క్యాలిక్యులేషన్లో పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్స్ తోటి పేర్లు ప్రతిపాదించడం, ఆ విషయంలో ఎక్కడ కూడా వ్యతిరేకత లేకపోవడం కూడా నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాల చరిత్రలో తొలిసారి అని చెప్పొచ్చు. ఏదో రాత్రి మైనార్టీకి ఒకరు ఇవ్వ ఇవ్వాలంటూ కొంతమంది గాంధీ భవన్లో ఆందోళన చేసిన అంశం తప్ప చాలా చిన్న అంశం అది కూడా. అంటే కాంగ్రెస్ పార్టీ లాంటి మహాసంద్రంలో ఆ అంశం చాలా చిన్నది. అందువల్ల ఎస్సీ ఎస్టీ బీసీ అన్న ఏదైతుందో ఆ మూడింటిని కలగలిపి ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక నిజంగా నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాల జర్నలిజంలో కాంగ్రెస్ పార్టీ ఎంపిక ఇంత పర్ఫెక్ట్గా, ఇంత సిస్టమేటిక్గా, ఇంత లోతైన విశ్లేషణతో ముగ్గురు అభ్యర్థులను ఎంపిక చేయడం ఇది ఫస్టే కావచ్చు. ఇక భవిష్యత్తులో ఇక ఇటువంటి అంశాలు ఇంకా ఎన్ని చూస్తామో తెలియదు. కానీ మొత్తం మీద ఏఐసిసి అగ్రనేతలు ఏఐసిసి లెవెల్లో చాలా ఫిల్టర్ చేసి ఒక క్యాలిక్యులేషన్స్ దృష్టి దృష్టిలో పెట్టుకొని లాయల్టీ లేదా ఒబీడియంటు, దాంతోపాటుగా సుదీర్ఘకాలం పార్టీకి నమ్ముకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళని ఎంపిక చేయడం నిజంగా హర్షణీయమని చెప్పవచ్చు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలామంది చాలా జిల్లాలలో కూడా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక చాలా పద్ధతి ప్రకారం నిర్వహించారు. ఎలాంటి ఫైర్లు తావు లేకుండా వాస్తవ అంశాలు తగ్గట్టుగా పార్టీకి లాయల్టీగా ఉన్న వ్యక్తులను ఎంపిక చేయడం చాలా హర్షణీయం. ఇదే తరహాలో స్థానిక సంస్థల ఎన్నికల అభ్యర్థి ఎంపిక కావచ్చు, లేదా నామినేటెడ్ పోస్టులు కావచ్చు, ఇతరత్ర అన్నింటిలో కూడా ఇదే కొలమానంతో ముందుకు వెళ్తే పార్టీ పటిష్టంగా ఉండే అవకాశం ఉంది, పటిష్టపరిచే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అగ్రనాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ అడుగులు ముందుకు వేయాలంటూ సామాన్య కార్యకర్తలు కోరుతున్నారు.